టాలీవుడ్లో పిచ్చెక్కించే పెర్ఫార్మెన్స్లు ఇచ్చిన సీనియర్ నటుల్లో కోట శ్రీనివాసరావు గారు ఒకరు. తెలుగు సినీ పరిశ్రమ గర్వించదగ్గ నటుడు కోట శ్రీనివాస్ గారు. ఆయన నటించిన సినిమాల్లో అద్భుతం అనిపించిన సినిమా ఏదో తెలుసా? అంతేకాదు ఈ సినిమాతో కోట గారు ఓవర్ నైట్ స్టార్గా మారారు. ఇంతకీ ఆ సినిమా ఏంటంటే? కెరీర్లో ఎన్నో అద్భుతమైన పాత్రలు చేశారు. దాదాపు 3 తరాల తారలతో కలిసి నటించిన ఆయన ఒక సినిమాతో ఓవర్ నైట్ స్టార్గా మారారు. ప్రస్తుతం వయోభారం వల్ల సినిమాలకు దూరంగా ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నారు కోట శ్రీనివాసరావు గారు. వయస్సు మీద పడటంతో ఇంటికే పరిమితం అయ్యారు. కాస్త ఓపికుంటే చాలు ఇప్పటికీ నటిస్తానని అంటారు కోట గారు. నటనను అంతలా ప్రేమిస్తారు కాబట్టే ఆడియన్స్ మెస్మరైజ్ అయ్యే పెర్ఫార్మెన్స్, క్యారెక్టర్స్లో వేరియేషన్, ఒక రకంగా పిచ్చెక్కించే నటనతో స్టార్గా మారారు కోట శ్రీనివాసరావు గారు. నటనలో ఎన్నో ఉన్నత శిఖరాలను చూసిన కోట గారు ఇంత స్టార్డమ్ ఎలా వచ్చింది? ఆయన స్టార్ను చేసిన సినిమా ఏది? ప్రభుత్వ ఉద్యోగం, మంచి శాలరీ అన్నిటినీ వదిలేసి తను ఎంతో ప్రేమించే నాటకాలు, సినిమాల వైపు అడుగులు ఎలా వేశారు? అంచెలంచెలుగా ఎదుగుతూ తెలుగు సినిమాలో బిజీ ఆర్టిస్ట్గా కోట గారు ఎలా మారారు? చిన్న చిన్న పాత్రలు చేస్తూ స్టార్ నటుడుగా ఎలా ఎదిగారు? ఒక సందర్భంలో స్టార్ హీరోల కంటే బిజీ ఆర్టిస్ట్గా మారిపోయారు కోట గారు. 3 షిఫ్టుల్లో పనిచేశారు. కోట గారు డేట్స్ కోసం స్టార్ హీరోలు కూడా వెయిట్ చేసిన సందర్భాలు లేకపోలేదు. ఇక కోట గారు ఇండస్ట్రీలో నిలబడ్డానికి కారణమైన సినిమా ఒకటుంది. కోట గారి నట విశ్వరూపంతో పిచ్చెక్కించిన సినిమా ఏదో కాదు, ప్రతిఘటన. అవును, కోట గారు నటుడిగా నిలబడ్డానికి ఈ సినిమా కారణం. ఈ సినిమాతో కోట గారు ఓవర్ నైట్ స్టార్గా మారారు. కోట శ్రీనివాసరావు గారు ఈ సినిమాలో చేసిన నటన చూసి ఎవరతను, ఏంటా నటన, అయ్య బాబోయ్ అనుకున్నారంతా. ఈ సినిమా తర్వాత ఆయనకు అవకాశాలు కూడా పెరిగిపోయాయి. ఈ విషయాన్ని ఓ సందర్భంలో కోట శ్రీనివాస్ గారు చెప్పారు. ఆయన మాట్లాడుతూ నా కెరీర్కు కీలకమైన సినిమా ప్రతిఘటన అని చెప్పారు. ఇది నా కెరీర్ను నిలబెట్టిన సినిమా అన్నారు. అయితే విచిత్రం ఏమిటంటే ఇందులో చిన్న పాత్ర కోసం కోట గారును తీసుకున్నారట. కానీ ఒక్క డైలాగ్ విని ఈ నటన బాగుంది, క్యారెక్టర్ పెంచితే సినిమాకు ప్లస్ అవుతుంది అనుకున్నారట దర్శకులు. వెంటనే కూర్చొని నైట్ నైట్ తన సీన్లు రాసుకున్నారట. దాదాపు 8-9 సీన్లు దర్శకుడు టి కృష్ణ గారు నా కోసం రాశారని కోట గారు చెప్పారు. ప్రతిఘటన నాకు తెచ్చిన పేరు అంతా ఇంతా కాదు. నా గురించి అందరికీ తెలిసింది ఈ సినిమాతోనే. ప్రతిఘటన సినిమా నన్ను స్టార్ను చేసింది. ఆ తర్వాత నేను వెనక్కి తిరిగి చూసుకోలేదు అని అన్నారు కోట శ్రీనివాస్ గారు. కోట శ్రీనివాసరావు గారు ఒక బ్రాండ్. తెలుగు సినిమాకు కొత్త విలనిజాన్ని పరిచయం చేసిన వ్యక్తి. ఒక రకంగా చెప్పాలంటే నవరసాలతో ప్రయోగం చేసి వాటిని కొత్తగా చూపించారు కోట గారు. తెలుగు సినీ పరిశ్రమలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా, కమెడియన్గా, కామెడీ విలన్గా కొన్ని వందల వేరియేషన్స్ను తన నటనలో చూపించిన వ్యక్తి కోట శ్రీనివాస్ గారు. తెలుగు సినిమా నటనకు సరికొత్త స్టైల్ను, సరికొత్త మేనరిజమ్స్ను నేర్పించిన కోట గారు ఎన్నో ప్రయోగాలు చేశారు.